హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బుడ్లు పీద మోస్తున్నాం. మొన్న పీకినాం కదా బుడ్లు, దాన్నే మోస్తున్నాం. ఇదిగో మా తమ్ముడు అయితే కడుతున్నాడు మోపుకి. అలా అంతా కుప్పులు కుప్పులు పెట్టుకున్నాం ఫస్ట్గా. ఆ కుప్పలో తీసి మోపు కట్టి ఒక దగ్గర పెద్ద కుప్పేసినాం. ఈ మోపు మోసుకెళ్ళి చూపిస్తాం, పెట్టరా. వాడు మోపుకు పెట్టేసుకున్నాడు, నేనైతే మోసుకెళ్తున్నా. ఆ రెండు కుప్పలు తెచ్చి అయిపోయింది. ఇంకా లాస్ట్ చివరు మొత్తం అంతా అదిగో అక్కడ పెద్ద మోపుగా చి పెద్ద కుప్పగా వేసి పెట్టినాం. కూలీలు అయితే వచ్చినారు, ఆ చివరిలో ఉన్నారులే, గుట్టు వైపును మీకు కనిపించరు, అక్కడ తెస్తున్నారు, లాంగ్లో ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తాం.
వాళ్ళని చూపిద్దా.
ఇంకా ఎన్ని ఉన్నాయి? అదొకటి పెట్టి చాలు, దాన్ని తీసుకోద్దు. అదొకటి పెట్ట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మోపు బిగించేస్తాం.
తీసుకొని వస్తున్నాను. రెండు పట్లు పడదు, గిరేట్ పడదు, ఆడోటి పడదు, ఆడోటి తీసుకొని అసలు ఎలా?
అదా ఇదిగా చూస్తున్నారు కదా గాయస్, ఎంత కష్టపడుతున్నాము. ఈ వర్షం వచ్చేలా ఉంది, అందుకే మొత్తం ఒక చోట వేసేసినాం. కూలీలు రకం ఉంది, లేకపోతే నిదానంగా వేసేవాళ్ళం మేము. ఇదిగో మొత్తం ఇక్కడే వేసేసిన. ఎక్కడైతే మేము ఇక్కడే వేసేద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా ఇక్కడ కుప్పలు కుప్పలుగా తెచ్చేసిన. ఇప్పుడు తెచ్చిన మోపు అయితే ఇక్కడ వేసిన. అలాగే అయిపోయింది. మా తమ్ముడు కూడా తీసుకొస్తున్నాడు అక్కడ. లాస్ట్ మోపు అయిపోయింది ఇంకా. ఓకే గైస్, మన వీడియోకి నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. జై కిసాన్, జై జవాన్.